ఈరోజు ప్రత్యేకంగా రెండు అంశాల మీద మీతో మాట్లాడదామని ఈ విలేకరులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది పత్రికా సమావేశం మొదటిది కొద్ది రోజుల క్రితం మీకందరికీ కూడా తెలుసు ఒక పత్రికా ప్రకటన ద్వారా ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ బాధ్యతలకు నేను రిజైన్ చేస్తూ పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది దాని తర్వాత అప్పుడు నేను పార్టీకి సంబంధించి పార్టీ సభ్యత్వానికి సంబంధించి ఆ రాజీనామా అనే విషయాన్ని నేను ప్రస్తావించలేదు అప్పుడు పార్టీ నేను రాజీనామా చేయలేదు ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసింది కూడా నా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని వ్యక్తిగత బాధ్యతలకు సంబంధించి నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉండటం వల్ల పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని మీ ద్వారా అందరికీ తెలియచేయడానికి ఈరోజు ప్రత్యేకించి నేను సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఆ రోజు కూడా నా లెటర్ ద్వారా జిల్లా ప్రెసిడెంట్ పదవికి కానీ లేకపోతే అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి కానీ నేను రాజీనామా చేశాను మీ ఎవరితో మాట్లాడటం నాకు అప్పుడు సాధ్యం కాలేదు ఆ విషయం ఒకటి ప్రకటించడానికి రెండో రెండవ అంశం నిన్న పార్టీ ఆఫీసుకి సంబంధించి నేను ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా నేను చదివాను పార్టీ ఆఫీస్ని పైన పార్టీ నాయకత్వం దృష్టిలో లేకుండా ఆ కార్యక్రమం జరిగింది అనేది అపోహ కార్యకర్తల్లోనూ కొంతమంది ప్రజల్లోనూ కూడా దయచేసి కార్యకర్తలు ఎవరు కూడా ఆ విషయంలో అపోహలకి చెందవద్దని నేను వారందరినీ కూడా కోరుతూ వాస్తవంగా ఆ పార్టీ ఆఫీసుకి సంబంధించి సంవత్సర కాలంగా ఆ పార్టీ ఆఫీసుకి సంబంధించి ఏదో ఎవరైతే ఆ పార్టీ ఆఫీస్ స్థలాన్ని ఇచ్చారో మా ద్వారా దానికి సంబంధించి వా వాడికి ఏడు సంవత్సరాల క్రితం నేను రెండు సంవత్సరాలు పార్టీ ఆఫీసుకు సంబంధించి ఆ స్థలాన్ని లీజ్ కాని ఎందుకంటే ఆయన యుఎస్లో ఉంటాడు ఆ సైట్ ఓనరు నా మిత్రుడు రవిచంద్ర అని ఆయన సంబంధించిన సైట్ ఏలూరులో ఉండేది అప్పుడు కొన్ని కారణాల వల్ల రాజకీయ పార్టీలకు సంబంధించి పార్టీ ఆఫీసులు అంటే జనరల్ ప్రజలు జనరల్గా ఎక్కువ మంది ముందుకు రారు ఆఫీసులు ఉంటారు అటువంటి పరిస్థితుల్లో నా స్నేహితుడికి సంబంధించి ఆ సైట్ని ఒక రెండు సంవత్సరాలు లీజుకి ఇస్తే ఆ లీజు అక్కడే మేము పార్టీ ఆఫీసు సంబంధించి తాత్కాలిక నిర్మాణాన్ని చేసుకొని పార్టీ ఆఫీస్ని రన్ చేసుకుంటాం తర్వాత అంటే ఎన్నికలకు ముందు అంతకుముందు ఎన్నికలకు ముందు రెండు సంవత్సరాలకు ముందు అంటే ఏడు సంవత్సరాలకు ముందు జరిగింది ఇది చేస్తే సరే అని ఆయన అంగీకరించడం ఆ స్థలాన్ని లీజుకి తీసుకోవటం జరిగింది ఆ తర్వాత దాంట్లో టెంపరీగా షెడ్యూల్ నిర్మాణం చేసి పార్టీ కార్యకలాపాలు నిర్వహించుకోవటం ఆ తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు అది మేము ఏదో డెవలప్మెంట్ చేసుకోవాలి కాబట్టి ఆ స్థలాన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడగటం జరుగుతూ ఉంది మేము కొంత సమయం కొంత అడుగుతూ వస్తూ ఉన్నాం దాని తర్వాత సుమారు సంవత్సరం క్రితం వాళ్ళు కొంచెం ఏదో డెవలప్మెంట్కి ఇచ్చుకుంటాం మేము ఆ సైట్ని కాబట్టి మా ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేయమని అడగటం ఎన్నికల ముందు నేను అప్పుడు పార్టీ రెండు జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారి దృష్టికి ఈ విధంగా పార్టీ ఆఫీస్కి సంబంధించి వాళ్ళు ఓనర్స్ అడుగుతూ ఉన్నారు వాళ్ళు ఏదో డెవలప్మెంట్కి ఇచ్చుకోవాలని అడుగుతూ ఉన్నారు కాబట్టి దాన్ని మనం ఓవర్ చేయాలంటే మిథున్ రెడ్డి గారు ఎన్నికల ముందే మూడు నెలల ముందే హ్యాండ్ ఓవర్ చేయమని ఆయన చెప్పటం జరిగింది కానీ ఎన్నికల సందర్భంలో పార్టీ ఆఫీసు లేకపోతే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్న ఆలోచనతో దానికి సంబంధించిన స్థల యజమానుల్ని మేము రిక్వెస్ట్ చేసి ఇంకొక రెండు మూడు నెలలు ఎన్నికలు అయిపోగానే దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాము కొంత సమయం ఇమ్మని అడగటం జరిగింది అడిగిన తర్వాత ఆయన కూడా ఒప్పుకున్నాడు ఒప్పుకున్న తర్వాత ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ స్థలం హ్యాండ్ చేయమని లీజ్ అగ్రిమెంట్ పూర్తి అయిపోయింది కాబట్టి స్థలం హ్యాండ్ ఓవర్ చేయమని సహజంగానే వాళ్ళు ఒత్తిడి తీసుకురావటం ప్రారంభించిన తర్వాత ఎన్నికలు అయిపోయిన పది రోజులకే మళ్ళీ మేము మిథున్ రెడ్డి గారి కోసం ప్రయత్నం చేయటం ఆయన నాకు అందుబాటులోకి రాకపోతే ఆయనకు సన్నిహితంగా ఉండే ఆయన వ్యవహారాలు చూసేటువంటి బీవీఆర్ చౌదరి అని జంగారెడ్డి గూడెంలో ఉంటాడు ఆయన ఆయనకి నేను ఫోన్ చేసి మిథున్ రెడ్డి గారు నాకు అందుబాటులోకి రాలేదు ఎన్నికల ముందే ఆయన హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పిన ఎన్నికల సందర్భంగా మనం చేయటం వల్ల ఇబ్బందిగా ఉంటుంది పార్టీ కార్యకలాపాలకు అని చెప్పి నేను హ్యాండ్ ఓవర్ చేయలేదు ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి పెరిగింది నువ్వు ఒకసారి ఆయన దృష్టిలో పెట్టు అని చెప్పి చెప్పటం జరిగింది చెప్పిన తర్వాత మొన్న ఒకటో తారీఖున అది హ్యాండ్ ఓవర్ చేయటం హ్యాండ్ ఓవర్ చేసే ముందు కూడా పార్టీ ఆఫీస్ మేనేజర్ ద్వారా ఎవరైతే వెంకటేశ్వర్లు అనే పార్టీ ఆఫీస్ మేనేజర్ ఉన్నాడు ఆయన ద్వారా పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆయనే ఇన్ఫామ్ చేశాడు చేసిన తర్వాత సరే అని చెప్పి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయమని పదిహేను రోజుల క్రితం చెప్పడం జరిగింది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత పదిహేను రోజుల్లో ఆగస్టు పదిహేను ఉండటం వల్ల వారం రోజుల తర్వాత అప్పటికి నేను కోఆర్డినేటర్గా రాజీనామా చేసిన తర్వాతే ఆగస్టు పదిహేను వేడుకలు పార్టీ ఆఫీసులో అన్ని పార్టీ ఆఫీసులో జరుగుతాయి మా ఈ పార్టీ ఆఫీసులో కూడా జరిగితే బాగుంటుందని మన నాయకులందరూ కోరితే నేను మళ్ళీ పైకి ప్రత్యేకంగా సైట్ బాగున్నాను అడిగి కొంచెం ఆగస్టు పదిహేను కార్యక్రమం చేసుకోవడానికి అనుమతి ఇవ్వమని అడిగి నేను మాట్లాడి తర్వాత ఆ అనుమతిని నేను తీసుకోవటం జరిగింది తర్వాత కారుమూర్ సినీల గారు ఫోన్ చేసి మరి ఆగస్ట్ పదిహేనుకి సంబంధించి మరి ఏం చేయాలని అడిగితే మీరే నేను జిల్లా అధ్యక్షుడిగా నేను రాజీనామా చేస్తున్నాను కాబట్టి మీరే ఫ్లాగ్యాస్టింగ్ చేయండి దానికి నేను సైట్ ఓనర్ దగ్గర నేను అనుమతి తీసుకున్నాను ఒకటో తారీఖు నేను హ్యాండ్ ఓవర్ చేసిన ఈ కార్యక్రమం వరకు అనుమతి ఇవ్వండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత సునీల్ గారు వచ్చి ఆయన చేయటం జరిగింది అడిగిన తర్వాత సహజంగానే ఆ కార్యక్రమం వరకు నేను అనుమతి అడిగాను ఆ కార్యక్రమం తర్వాత వాళ్ళు ఆ స్థలాన్ని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకున్నారు అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ కొంత అపోహ దానివల్ల కొంచెం మనస్తాపం కూడా ఉంటుంది నేను రిజైన్ చేయటం వల్ల జిల్లా అధ్యక్షుడిగా అది అలా చేయటం కాదు ఇది సంవత్సర కాలంగా జరుగుతుంది పదిహేను రోజుల క్రితం పార్టీ ఆఫీస్ మేనేజర్ గారు కూడా కేంద్ర కార్యాలయానికి ఇన్ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు సరే అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు డిజైన్లు చేసే ముందు కూడా పార్టీ ఆఫీస్ మేనేజర్ కేంద్ర కార్యాలయానికి ఇన్ఫామ్ చేసిన తర్వాత మాత్రమే అది జరిగింది దయచేసి కార్యకర్తలను నాయకులను ఈ విషయాన్ని అర్థం చేసుకోమని నేను కూడా కోరుతూ వాళ్ళని బాధపడవలసినటువంటి అవసరం లేదని వారందరికీ కూడా విన్నవిస్తూ ఈ రెండు విషయాలని మీకు మీ ద్వారా అందరికీ తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది